భస్మ బుధవారం గురించి మనం నేర్చుకుందాం. ఇప్పుడు శ్రమల కాలాన్ని పాటించటానికి అనేక మంది సిద్ధపడుతూ ఉన్నారు. ఫార్టీ డేస్ ఉపవాస దినాలు ప్రారంభిస్తున్నారు కదా. వీటికి శ్రమ దినాలకి ముందు వచ్చేటువంటి మొట్టమొదటి రోజు భస్మ బుధవారం అంటారు కదా. అందరికీ తెలిసినటువంటి విషయమే, చాలామంది వీటిని పాటిస్తూ ఉంటారు. భస్మ బుధవారము అంటే అసలు ఏంటి అన్న విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఇవే మనకు వాక్యంలో మరి లేదు, కానీ మరి దాన్ని కొంతమంది చరిత్రకారులు కొంతమంది దాన్ని డేట్లు ఫార్టీ డేస్ అని నిర్ణయించారు కాబట్టి దాన్ని అప్పటి నుంచి ఫాలో కావటం జరుగుతుంది. భస్మ బుధవారం, భస్మము అంటే ఏంటి అని అంటే, భస్మము అంటే బూడిద కదా. ఈ యొక్క బుధవారం అది ప్రారంభమవుతోంది. ఆ యొక్క భస్మ బుధవారం ప్రారంభ దినాన్ని ఆ దినం మొదలుకొని వచ్చేటువంటి నలభై రోజులు కూడా అనేక మంది ఉపవాసం ఉండి ప్రార్థనలో గడుపుతూ ఉంటారు. హల్లెలూయా, చాలా మంచిది. అయితే మనము దాని గురించి కొన్ని మాటలు మనం తెలుసుకున్నట్లయితే అసలు ఎందుకు దాన్ని ఆచరించడానికి కొంతమంది చరిత్రకారులు ఈ విధంగా చేశారు అని అంటే, మనకు గుడ్ ఫ్రైడేకి ముందు వచ్చేటువంటిది ఆదివారము, ఆ మట్టల ఆదివారం కదా. ఆ మట్టల ఆదివారం రోజు చాలామంది ఏం చేస్తారంటే మట్టలు పట్టుకొని మందిరంలోనికి వచ్చి మరి తిరుగుతూ ఉంటారు. మందిరంలో మట్టలు ఊపుతూ దేవుణ్ణి ఘనపరుస్తారు, ఆరాధిస్తారు. అలాగే పల్లెటూళ్ళలో అయితే, విలేజెస్లో అయితే ఆ మట్టలు పట్టుకొని మరి ఊరంతా కూడా తిరుగుతారు, పాటలు పాడుతూ, ఏసే పాటలు పాడుతూ తిరుగుతారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ మట్టలన్నీ తీసుకొచ్చి మరి మందిరంలో ఉన్న మరి ఎక్కడైనా భద్రపరుస్తారు, లేకపోతే ఎవరి ఇళ్ళకి వాళ్ళు తీసుకుని వెళ్తారు. దాన్ని ఎండిపోయిన తర్వాత వాటిని కాల్చివేస్తారు. కాల్చిన తర్వాత ఆ బూడిదను ఎత్తి పెట్టుకుంటారు. ఆ బూడిదను ఎత్తి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి శ్రమకాలానికి ముందు వచ్చేటువంటి రోజు నలభై రోజులకి మొట్టమొదటి రోజున ఆ బూడిదను తీసుకొని ఏం చేస్తారంటే ఇక్కడ నొసటి మీద సిలువ గుర్తు వేసుకుంటారు. సిలువ గుర్తు వేసుకొని మనం మట్టివారము, మనం అలాగే మంటిలోకి వెళ్ళిపోతాం, మనం చిత్తి అయిపోతాం అన్నట్టుగా దాన్ని గుర్తు చేసుకుంటారు. అలాగే కొంతమంది మరి మీద ఆ భస్మాన్ని పోసుకుంటారు, అంటే ఆ బూడిదను పోసుకుంటారు కొంతమంది. కాబట్టి ఆ బూడిద ఏదేమైనా పాటించే వాళ్ళు ఆ విధంగా పాటిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క భస్మము బూడిద గురించి బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి. అందులో కొన్ని మీకు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నా.
ఆ బూడిద పూసుకునేది ఎవరు? ఆ బూడిద దేనికి గుర్తు అనే విషయాల్ని మనం కొంచెం జ్ఞాపకం చేసుకుంటే యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే ఒకసారి యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలను చదువుతూ ఉన్నా. యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థులు దోషము నా దృష్టికి ఘోరమాయెను అనుంది. అవునండి, నినివే పట్టణాన్ని దేవుడు చూచినప్పుడు అది పాపము చేస్తూ దేవుని దృష్టికి చాలా ఘోరంగా కనిపిస్తూ ఉంది. దేవుడు నరులందరినీ కూడా మంచి యథార్థవంతులుగా మంచిగా సృష్టించాడు. కానీ సాతానుడు మనుషులకు పాపమును కల్పించి ఘోరమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. దేవుడు నినివే పట్టణాన్ని చూసినప్పుడు ఆ విధంగా చాలా ఘోరమైనదిగా కనిపించింది. అందుకనే దేవుడు దాన్ని నిజంగా నాశనం చేయాలనుకున్నాడు. అప్పుడు ఈ యొక్క యోనాకు చెప్తాడు దేవుడు, యోనా నువ్వు వెళ్ళి అక్కడ ప్రకటించు, పట్టణం అంతా కూడా ఈ విధంగా నాశనం కాబోతూ ఉన్నదని యోనా ద్వారా ప్రకటన చేయమని చెప్తే యోనా వెళ్ళి ప్రకటన చేస్తాడు. ఆ విధంగా ప్రకటన చేసినప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? చాలామంది ఈ దినాల్లో కూడా ప్రకటన చేస్తూ ఉంటే వింటూ ఉన్నారు, దేవుని గురించినటువంటి మాటలు వింటూ ఉన్నారు. అయితే వింటున్నారు, కానీ ఈ నినివే పట్టణస్తులు ఏం చేశారు? ఇప్పుడున్నటువంటి వారు ఏం చేస్తున్నారో ఒక విషయాన్ని ఆలోచన చేస్తే, నినివే పట్టణస్తులు దేవుని యొక్క గురించి, ఇదిగో పట్టణము నాశనం కాబోతోంది, మీ పాపము బహు ఘోరంగా ఉన్నది అనే విషయాన్ని చెప్పినప్పుడు, దేవుడు దీన్ని నాశనం చేయబోతున్నాడు అన్న విషయాన్ని యోనా మరి వారికి చెప్పినప్పుడు, ప్రకటించినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, చూడండి ఇక్కడ యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనాన్ని చూస్తే, ఆ నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి అని రాయబడింది. అవునండి, వాళ్ళు దేవుని యొక్క మాటలు వినిన వెంటనే వాళ్ళు ఏం చేశారంటే వెంటనే దేవుని మాటకే లోబడ్డారు. అవునా, ఇప్పుడు మేము నాశనం కాబోతున్నామా, మా పాపం ఇంత భయంకరంగా ఉన్నదా అని వాళ్ళు వెంటనే ఏం చేశారంటే ఉపవాస దినాన్ని వాళ్ళు చేయాలని తీర్మానం చేసుకున్నారు. ఉపవాసము దినాన్ని చాటించుకొని మొత్తం పట్టణం అంతా చాటించుకున్నారండి. పట్టణం అంతా చాటింపు వేసుకొని అందరూ ఉపవాసం ఉందామని చెప్పుకొని అందరూ ఉపవాసం ఉన్నారు. చూడండి అక్కడ ఘనులేమి అల్పులేమి అందరూ గోనిపట్ట కట్టుకున్నారు. గోనిపట్ట దేనికి గుర్తు అని అంటే తగ్గింపుకు గుర్తు. ఇక్కడ ఈ వీళ్ళంతా కూడా వారి వస్త్రములు తీసేసి గోనిపట్ట కట్టుకొని ఏం చేస్తున్నారంటే ఆరో వచనములో ఆ సంగతి ఇప్పుడు వారే కాదు, ఘనులు, తర్వాత సామాన్యులు, అల్పులు అందరూ కూడా గోనిపట్ట కట్టుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపడటానికి వారు కూర్చున్నారు. అయితే అక్కడ రాజు కూడా ఈ వార్త విన్నాడు. రాజు కూడా విని ఏం చేశాడో తెలుసా? రండి ఆరో వచనం చూస్తే, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. నాకు చాలా టచ్ చేసేటువంటి వాక్యం ఇది. రాజు ఏంటండి బూడిదలో కూర్చోవటం ఏంటండి? రాజు ఏంటి తన కిరీటాన్ని తీసేయటం ఏంటి? రాజు ఏంటి గోనె పట్ట కట్టుకోవటం ఏంటి కదా? ఎంత తగ్గింపు వచ్చింది కదా, ఎంత పశ్చాత్తాపం వచ్చింది కదా. బూడిదలో కూర్చోవటం అంటే, బూడిద వేసుకోవటం అంటే పశ్చాత్తాపానికి గుర్తుగా ఉన్నది. కాబట్టి ఆ బూడిద పశ్చాత్తాపానికి, గోనెపట్ట పశ్చాత్తాపానికి, దుఃఖానికి సూచనగా ఉంది ఇక్కడ. వీళ్ళెందుకు ఆ విధంగా బూడిదలో కూర్చోవలసి వచ్చింది? రాజు సహితం తన కిరీటమును తీసివేసి తన రాజ్యవస్త్రమును తీసివేసి అని రాయబడింది. అవునండి, రాజ్యవస్త్రములు తీసివేయటం అంటే సామాన్య విషయం కాదు అది. అవునండి, మనం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేయటానికి మనం ఎంత కష్టపడతాం కదా. కొంచెం తగ్గించుకొని ప్రభు దగ్గర ఒక గంట మోకరించే అంటే మోకరించలేం కదా. నువ్వు నాకు ఇవ్వు ఇవ్వు అని అడుగుతాము, కానీ చేసిన తప్పులు దేవుని దగ్గర ఒప్పుకోవటానికి మాత్రం కూడా పశ్చాత్తాపడటానికి ఇష్టపడం. అవునండి, ఇక్కడ వీరు వారి యొక్క పట్టణం యొక్క స్థితిగతులను యోనా ఎప్పుడైతే చెప్తాడో అప్పుడు ఏమవుతుందంటే వెంటనే వాళ్ళు పశ్చాత్తాప పడుతున్నారు. గోని పట్ట కట్టుకున్నారండి, వాళ్ళు బూడిదలో కూర్చున్నారండి. బూడిదలో కూర్చొని రాజు సైతం తన సింహాసనము దిగి అని రాయబడింది. సింహాసనం నుంచి దిగి వచ్చాడు. అవును, మనమున్న స్థితి నుంచి ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతుంటే నీ స్థితిని చూపించినట్లయితే నువ్వు అక్కడి నుంచి నువ్వు దిగాలి, అక్కడి నుంచి నువ్వు ఆ ప్లేస్ చేంజ్ చేయి. దేవుడు నీతో మాట్లాడుతుండగా నీ స్థితిని నువ్వు మార్చుకో, నీ పరిస్థితిని నువ్వు మార్చుకోవాలి, నువ్వు తగ్గించుకోవాలి, దేవుని సన్నిధిలో కూర్చోవాలి. ఇప్పుడు బూడిదేసుకొని మనం ఏం గోనుపట్టలు కూర్చోవాల్సిన అంత అవసరమే లేదు. పశ్చాత్తాపంతో మనం ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. రాజు సైతము తగ్గించుకున్నాడు. మనం ఎంతటి వారమండి? రాజు ఏలేటువంటి వాడు సైతము ఈ సామాన్య జనాంగంలో కూర్చున్నాడు, బూడిదలో కూర్చున్నాడు. అవును, బూడిద పశ్చాత్తాపానికి గుర్తుగా ఉన్నది. అక్కడ వాళ్ళు చక్కగా ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారంటే ఎనిమిదో వచనంలో చూస్తే, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును కనుక మనుష్యులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు కూడా తాగకూడదు. పశువులతో సహా వాళ్ళు దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవటానికి పస్తు పెట్టారండి. ఈ దినాల్లో ఎవరు పెడతారండి ఆ విధంగా? ఒక్కరోజు ఉపవాసం చేయమంటే చేయలేరు. కానీ ఇప్పుడు ఎంత నిష్టగా ఈ ఫార్టీ డేస్ ఉంటారు, ఎంతో నిష్టగా ఈ దినాలను జరుపుతారు, మంచిదే. కానీ పాపమును విడిచిపెడుతున్నావా? నీ లోపల ఉన్నటువంటి పాపముకు పశ్చాత్తాపము కలుగుతోందా? అది మనం కావాలి, అది దేవుడు చూచేది. నువ్వు నలభై రోజులంటే మళ్ళీ తిరిగి మామూలు స్థితిలో పోతే అది దేవునికి ఇష్టం లేదు. కానీ ఈ యొక్క బూడిదలో వాళ్ళు కూర్చున్నారు, ఈ యొక్క గోనెపట్ట కట్టుకున్నారంటే వాళ్ళలో పశ్చాత్తాపము కలగటం దేవుడు చూచాడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పశువులను కూడా మేత మేయకోకుండా, నీళ్లు పెట్టకుండా వాటిని కూడా ఉపవాసం ఉంచారు. రండి అక్కడ తొమ్మిదవ వచనంలో చూస్తే, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. ఏంటండి ఇప్పుడు భస్మ బుధవారం నుంచి ఉపవాసం ఉంటున్నారు, ఏంటి ఇక్కడ ఏం చేయాలి మొట్టమొదట అంటే ఏం చేయాలంటే దుర్మార్గమును విడచి అని రాయబడింది. దుర్మార్గమును ఏదైనా దుర్మార్గమైన పనులు, దేవునికి ఇష్టమైన పనులు ఏమన్నా చేస్తే దాన్ని విడిచిపెట్టాలి. మొట్టమొదట చేయవలసింది అది. నువ్వు ఎంతవరకు నువ్వు ఉంటున్నావు, నువ్వు ఇది చేసావా లేదా అని కాదు దేవుడు అడిగేది. మనం ఏం బూడిద పూసుకోవాల్సిన అవసరం ఏం లేదు, గోనెపట్ట కట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళు చేసినట్టు కాదు. కానీ ఇప్పుడు నీలో పశ్చాత్తాపం కలిగిందా లేదా, నీ పాపంలో నీకు కనిపిస్తున్నాయా లేదా, ఆ పాపములో విడిచిపెడుతున్నావా లేదా, అది దేవుడు చూచేది. అక్కడ వాళ్ళు దుర్మార్గమును విడిచి తాము చేయ బలత్కారమును మానివేయవలెను. వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. వాళ్ళు మనం చేసినటువంటి తప్పిదాలు, మనం చేసినటువంటి పాపం, మనం చేసిన దుర్మార్గం అంతా కూడా మానివేద్దాం, విడిచిపెడదాం అని తీర్మానం చేసుకున్నారు. ఈ దినము నీ తీర్మానం ఏంటి? ఈ శ్రమ దినాలకు భస్మ బుధవారం అని సంతోషంగా శ్రమ దినాల కోసం సిద్ధపడ్డావు. ఇప్పుడు ఈ దినాన్ని నుంచి నువ్వు ఒకవేళ ఉపవాసం కోసం నువ్వు సిద్ధపడి ఉంటావు. అయితే దేవుడు మాట్లాడుతోంది, నీలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు విడిచిపెట్టావా, మానివేసావా? అది దేవుడు అడుగుతున్నది. చూడండి అక్కడ ఇంకా ఏం చేశారు, మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను అని అంటున్నాడు. అన్నీ కూడా గోనెపట్ట తగ్గించుకోవటం, తగ్గించుకొని దేవుని దగ్గర మనం రావటం, తగ్గించుకొని నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఈ దినాలను పాటిస్తే ఎంతో మంచిది. నువ్వు తగ్గించుకోకుండా ఉన్న స్థితిని అలానే పెట్టుకొని విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టకుండా అలానే ఈ దినాలను పాటిస్తానంటే దానివల్ల ఏమీ లాభం లేదు. భస్మము అంటే బూడిద, బూడిద పశ్చాత్తాపానికి గుర్తుగా ఉన్నది అది. పశ్చాత్తాప పడుతున్నావా? నీ పాపముల గురించి నువ్వు పశ్చాత్తాపడాలి, మొట్టమొదట దాన్ని విడిచిపెట్టాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు, జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటించిరి అని ఎంత చక్కని మాట వ్రాయబడింది. అవునండి, అందరూ కూడా కలిసి ఏం చేయాలంటే మనఃపూర్వకంగా, హృదయపూర్వకంగా, ప్రభువా ఇంకెప్పటి నుంచి మేము తప్పిదాలు చేయం, ఎప్పటి నుంచి ఇవన్నీ మానేస్తాం, ఎప్పటి నుంచి ఇవన్నీ విడిచిపెడతాం, మా హృదయపూర్వకంగా నిన్ను వెంబడిస్తాం అనని హృదయపూర్వకంగా ఆయన దగ్గర వేడుకున్నారట. మరి ఈరోజు మరి నీ యొక్క పరిస్థితి ఏంటి? నీవు హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఈ యొక్క లెంట్ డేస్ పాటించడానికి సిద్ధపడుతున్నావా?
ఈ లెంట్ డేస్ పాటిస్తున్నావా? భస్మము అంటే తగ్గింపు, పశ్చాత్తాపానికి గుర్తుగా ఉన్నది. మొట్టమొదట మన పాపములో మనం ఒప్పుకోవాలి. ఇదే గుర్తు ఏంటి అంటే మొట్టమొదట పాపములు విడిచిపెట్టాలి, దుర్మార్గతను దేవునికి అయిష్టమనేది విడిచిపెట్టాలి, మనఃపూర్వకంగా ప్రార్థన చేయటానికి సిద్ధపడాలి. ఆ విధంగా సిద్ధపడుతున్నావా? అలాగా సిద్ధపడ్డావా? దేవుడి దినం మాట్లాడుతుండగా పాటించేటువంటి నువ్వు దేవుని కోసం నువ్వు ఆ దుఃఖంగా ఉండటం కాదు, కానీ ఇది మొట్టమొదట చేయవలసినటువంటి పని. ఈ పని చేసి నువ్వు ఈ నలభై దినాలు ఉంటే ఎంత క్షేమమో, ఎంత ఆశీర్వాదం ఉంటుందో, ఆ విధమైనటువంటి ఆశీర్వాదం వస్తుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చూసినట్లయితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అంటున్నాడు. చెడు మార్గములను విడిచి, చెడు మార్గములను విడిచిపెట్టి మొట్టమొదట నిన్ను నువ్వు పశ్చాత్తాపపడాలి. అది మొట్టమొదట చేయవలసిన పని. ఈ భస్మ బుధవారంలో ఈ శ్రమల కాలంలో మొట్టమొదటి దినము నుంచి చేయవలసిన పని ఏంటంటే, నిన్ను నువ్వు పశ్చాత్ నిన్ను నువ్వు కడుక్కోవాలి, నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. దేవుడికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేయటానికి, దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన ఉపవాసము చేయటానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవటమే ఈ బుధవారం యొక్క విశిష్టత. ఈ బుధవారం యొక్క ప్రాముఖ్యత ఏమై ఉన్నది అని అంటే, నిన్ను నువ్వు మొట్టమొదట కడుక్కోవాలి. నువ్వు ఏదైతే దేవునికి అవిష్టమైనది కానీ ఇంతవరకు జీవించావో అది ఇక్కడి నుంచి నువ్వు నేను చెయ్యను ప్రభుతో నువ్వు విడిచిపెట్టి ప్రభుతో మనఃపూర్వకంగా మనవి చేసుకోవటానికి సిద్ధపడటమే ఈ భస్మ బుధవారం యొక్క విశిష్టత. ఆ విధంగా చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? పశ్చాత్తాప తన్ను తాను పశ్చాత్తాపడి యోన ప్రకటించిన తర్వాత అందరూ అంగీకరించి పట్టణం అంతా కూడా ఆ విధంగా చేసినప్పుడు ఆ పట్టణం పట్టణము దేవుడు పశ్చాత్తాపడి దేవుడు కూడా చేయవలసిన కీడును చేయకుండా మానుకున్నాడు. హల్లెలూయా. నీకు కూడా దేవుడు ఆశీర్వదించాలి అనంటే నువ్వు చేసేదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా ఉండకూడదు. ఆశీర్వాదం రావాలి. నువ్వు ఇప్పటి నుంచి నువ్వు నలభై దినాలు ఫాస్టింగ్ ఉంటున్నావంటే ఆశీర్వాదం కావాలి కదా. ఆ ఆశీర్వాదం కావాలంటే మొట్టమొదట మనల్ని మనం సరి చేసుకోవాలి. నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. అలా సరి చేసుకొని నువ్వు ఈ నలభై దినాలు పాటిస్తావా? అలా చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం ఎస్తేరు గ్రంథానికి వస్తే మొర్దెకై విషయంలో చూస్తే హామాను ఏం చేస్తాడండి? యూదా వంశాన్ని అంతా కూడా ఒక్క రోజులో చంపేయాలని ఆ యొక్క రాజు యొక్క ముద్రను తీసుకొని, ఉంగరం తీసుకొని ముద్ర వేసి అంత తాకీదులను మొత్తానికి పంపిస్తాడు యూదా దేశానికి. అలా పంపించినప్పుడు అక్కడ ఆ పట్టణం అంతా కూడా ఆ వార్త విన్నప్పుడు వాళ్ళు ఎంతో బాధపడతారు, వేదన చెందుతారు. మొర్దెకై కూడా ఎంతో వేదన చెందుతాడు. ఆ మాటలు విన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారో ఒకసారి మనం చూద్దామా రండి. ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే ఈ విధంగా హామాను పంపించింది. ఇదంతా కూడా వాళ్ళు విన్నారు విన్నారు. అప్పుడు జరిగినదంతయో తెలియకనే మొర్దెకై తన బట్టలు చింపుకుని, గోనె పట్టలు వేసుకుని, బూడిద పోసుకుని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదన చేసి అని రాయబడింది. అవునండి, ఏం చేశాడండి మొర్దెకై? గోనె పట్ట కట్టుకుని ఏం చేశాడు? బూడిదలో కూర్చున్నాడండి. బూడిద పోసుకొని బూడిదలో కూర్చున్నాడు. అవును, ఎందుకు? యోనా గ్రంథంలో మనం యోనా నినివే పట్టణమును చూసినట్లయితే వారు చేసిన దుర్మార్గమును విడిచిపెట్టడానికి బూడిదలో కూర్చున్నారు. దేనికి గుర్తుగా ఉంది? పాపమును ఒప్పుకోవటానికి ఈ యొక్క బూడిద గుర్తుగా మనం పశ్చాత్తాపానికి గుర్తుగా మనం చూసాం. ఇక్కడ రెండవదిగా మనం చూస్తున్నాము, ఇక్కడ మొర్దెకై ఏం చేశాడంటే హామాను పంపించినటువంటి ఆ తాకీదుల విషయం అంతా కూడా జరిగిందంతా తెలుసుకొని అతను గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని దేవుని దగ్గర మహారోదన చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అంటే తన వంశమునంతటిని కాపాడుకోవటాని కోసం, తన వంశమంతా నాశనం కాబోతున్నది, తన వంశమంతా కూడా చచ్చిపోబోతున్నది, కాబట్టి దేవా ఇప్పుడు మా ప్రజలను బ్రతికించు, మమ్మల్ని బ్రతికించు అనని అక్కడ కూర్చొని రోదన చేస్తున్నారు, మొరపెట్టుకుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. వంశాన్ని రక్షించుకోవటానికి, తన ప్రజలను రక్షించుకోవటానికి మొర్దెకై గోనిపట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాం. అవునండి, ఎంత చక్కని మాటలు కదా. మూడవ వచనంలో మనం చూస్తే, రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చినో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖముతోనూ ఏడ్పుతోనూ రోదనములోనూ మునిగిన వారై అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడియుండిరి. గోనెను బూడిదను వేసుకొని వాళ్ళు ప్రజలందరూ కూడా ఆ విధంగా చేశారండి. ప్రార్థన చేశారు, కలిసికట్టుగా ప్రార్థన చేశారు, ఏకీభవించి ప్రార్థన చేశారు. ఏకీభవించి ప్రార్థన చేసేటువంటి అనుభవం నీకున్నదా? ఆ పట్టణం అంతా కూడా, యూదా వంశమంతా కూడా కలిసి వాళ్ళందరూ కూడా గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు, మొరపెట్టుకుంటున్నారు, రోధిస్తున్నారు. ప్రభువా ఇదిగో ఇంత మహాశ్రమ వచ్చింది. అవునండి, ఈ దినాల్లో కూడా క్రైస్తవుల మీదకి ఎంత మహాశ్రమ వచ్చింది కదా, ఇంకా రాబోతున్నది. మరి వాళ్ళందరి కోసం క్రైస్తవులందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేస్తే ఆ శ్రమ నుంచి తప్పించబడలేమా?
అందరూ ప్రార్థన ఏకీభవించి మనం దేవుని దగ్గర రోదిస్తే, మొరపెట్టుకుంటే మనం ఈ శ్రమ నుంచి తప్పించబడలేమా? ఖచ్చితంగా తప్పించబడతాం. కానీ ప్రార్థించే వాళ్ళు లేరు, కానీ మోకరించే వాళ్ళు లేరు. ఎవరి పనులు స్వార్థంగా చూసుకున్నటువంటి వారిగానే ఉన్నారు క్రైస్తవులు. కాబట్టి నువ్వు ఉదయకాలంలో లేచి సమయం దొరికిన కొలది నువ్వు దేవుని దగ్గర నువ్వు మొరపెట్టుకుని అందరూ కలిసి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యములు మనము చూడగలం. ఆ యూదా వంశమంతా కూడా రక్షించబడటానికై వారందరూ కూడా కలిసికట్టుగా ఏకీభవించి ప్రార్థించారు. ఈ దినాన్ని ఒక తీర్మానం చేసుకో. భస్మ బుధవారం అంటే ఏంటి? శ్రమకాలానికి ముందు ప్రారంభ దినమే భస్మ బుధవారం. ఈ దినమును చేయవలసింది ఏంటి? నీ ప్రజలు నశించిపోతున్నారు, అనేక మంది మరి పాస్టర్స్ అనేక మంది చనిపోతున్నారు, సేవ చేసే పరిచర్య చేసేటువంటి అనేక మంది లేకుండా పోతున్నారు. ఎందుకు? ఇదిగో సాతానుడు వాడు వేసినటువంటి మరి వాడు పన్నాగల్లో అనేక మంది మరి ప్రాణాలు కోల్పోతున్నారు. అనేక మంది ద్వారాలు మూయబడ్డాయి, వాక్యము ప్రచురించబడకుండా వీధి వీధుల్లో ప్రచురించబడకుండా ద్వారాలు మూయబడుతున్నాయి. కలిసి ప్రార్థన చేద్దామా? కలిసి ప్రార్థన చేద్దామా? పాపము విస్తరించి ఎక్కడ ఒక్కడ నష్టము వాటిల్లుతోంది. అవునండి, పాపం ఎక్కడ విస్తరిస్తుందో కృప కూడా అక్కడ విస్తరిస్తుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మరి కృప విస్తరిస్తుంది ఎప్పుడు? నువ్వు నేను ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన చేద్దామా మనము? ఇప్పుడు నువ్వు ఈ యొక్క ఫార్టీ డేస్కి నువ్వు సిద్ధపడుతున్నావు, నువ్వేం చేయాలి? ఎలా సిద్ధపడాలి? మొట్టమొదట నిన్ను నువ్వు పశ్చాత్తాపంతో నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలి. రెండవదిగా నీ జనాంగమును రక్షించుకోవటానికి నువ్వు ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి. ఆ విధంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు సేవకులు ఇంకా ఎక్కువ అవుతారు, అనేక పరిచారకులు ఎక్కువ అవుతారు, సువార్త పరిచర్య చేసే వాళ్ళు ఎక్కువ అవుతారు. అనేక సువార్త పరిచర్య చేసే అనేక మంది ఉన్నప్పుడే చెప్పువారు లేకపోతే వినువారు ఎక్కడండి? మరి వినేవాళ్ళు ఉన్నారు కానీ చెప్పువారు లేకపోతే ఎలా? కాబట్టి కోత ఎంతో విస్తారంగా ఉందంటాడు దేవుడు, కానీ పనివారు చాలా కొద్దిగా ఉన్నారు. పనివారి కోసం మనం ప్రార్థించాలి. దేవుని యొక్క శ్రమ దినాల్లో మొట్టమొదట నువ్వు సిద్ధపాటు ఈ విధంగా నువ్వు సిద్ధపడాలి. భస్మము బుధవారం బూడిదకు గుర్తు ఏంటంటే తన ప్రజలను కాపాడుకోవటానికి మొర్దెకై తన ప్రజలంతా బూడిదలో కూర్చున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, మరి ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం ఒకసారి చూస్తే, ఆదారు అన్న పన్నెండవ నెల పదమూడవ దినమందు యవనులేమి, వృద్ధులేమి, శిశువులేమి, స్త్రీలనేమి, యూదులనందరినీ ఒక్క దినమందే వాళ్ళు బొత్తిగా అంత సర్వనాశ నిర్మూలము చేయాలని వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచె వాళ్ళతో పంపిస్తాడు. అవునండి, సొమ్ము కూడా వాళ్ళది ఏది కూడా ఉంచొద్దు అసలుకు.
సర్వనాశనము చేయండి, అన్ని దోచుకోండి అని చెప్పి పంపిస్తారు. అవునండి, మరి నిజంగానే క్రైస్తవులను వాళ్ళే లేకుండా చేయాలనేటువంటిది టాక్ కదా. క్రైస్తవులను వాళ్ళే లే ఉండకూడదట. క్రైస్తవులు ఉంటేనే ఆశీర్వాదం. క్రైస్తవులు నీ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు, నీ యొక్క బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నారు, దేశంలో కరువు కాటకాలు లేకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఉంటేనే నీకు క్షేమం, వారు ఉంటేనే మనకు మేలు, రక్షణ, దేవుని రాజ్యమునకు అనేకుల వారసులుగా చేస్తారు. చెడు మార్గమును విడిచిపెట్టి మంచి మార్గంలో నడిచేవారే క్రైస్తవులు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినారు అని అంటే చెడు మార్గమును విడిచిపెట్టిన వారే వాళ్ళంతా కూడా. కాబట్టి ఆ దుర్మార్గపు పనులు విడిచిపెట్టి మంచి త్రోవలు నడిచేటువంటి వారు నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉన్నారు. కాబట్టి అలాంటి క్రైస్తవులుగా మనముండి దేవుని దగ్గర మొరపెట్టుకుందామా? దేవుని దగ్గర మొరపెట్టుకుందామా? ఒకసారి మనము యోబు దగ్గరికి వచ్చినట్లయితే యోబు దగ్గర మనం కొన్ని విషయాలు మనం చూద్దాం. యోబు ఇక్కడ కొన్ని విషయాలు చెప్తూ ఉన్నాడు. ఒకసారి ఆ యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనానికి వస్తే, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాప పడుచున్నాను అంటాడు. ధూళిలో బూడిదలో పడి నేను పశ్చాత్తాప, ఎందుకు పశ్చాత్తాపడుతున్నాడు యోబు? యోబు ఎంత యథార్థవంతుడు ఎవరు లేరు కదా. కానీ కొన్ని విషయాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. నా న్యాయమును పోగొట్టి దేవుని జీవముతోడు నా ప్రాణమును వ్యాకులపరిచిన సర్వశక్తిని తోడు అంటున్నాడు. అంటే దేవుని మీద నిష్ఠూరం ఆడుతున్నాడు అంతేకాని పాపం చేయలేదు. నా ప్రాణమును వ్యాకులపరుస్తున్నాడు దేవుడు, నేను ఎంత యథార్థంగా ఉన్నా కూడా వ్యాకులపరుస్తున్నాడు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అందుకనే అక్కడ దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ నలభై అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, మరి యెహోవా యోబునకు ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చి, ఆక్షేపణలు చేయి చూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరం ఇయ్యవలెను అంటాడు. ఆక్షేపణలు చేస్తున్నాడు దేవుని మీద. అందుకనే అక్కడ యోబు పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో, నేను నిజంగా నీ మీద ఆక్షేపణలు చేస్తున్నా, నేను పాపం చేయలేదు, నిజంగా నేను ఎంత న్యాయంగా ఎంత నీతిగా ఉన్నా కూడా ఇలా వచ్చిందని నేను ఊరక ఆక్షేపణ చేస్తున్నానని. అందుకే దేవుడు అంటే ఆక్షేపణలు చేయవాడు ఇప్పుడు నాకు ఉత్తరం వేయాలి అంటున్నాడు. అప్పుడు అంటాడు చూడండి నలభై అధ్యాయం నాలుగో వచనంలో, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద చేతిని ఉంచుకునేదను. తను తాను ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. అవునయ్యా, నిజంగా నేను నోటి మీద వేలేసుకుంటా, నువ్వు గొప్ప దేవుడు, గొప్ప. కనీసం దేవుని మీద ఆక్షేపణలు చేయటానికి కూడా దేవుడు ఇష్టపడలే. అందుకనే ఆ విషయంలో కూడా పశ్చాత్తాపడ్డాడు యోబు. అందుకనే దేవుడు నలభై రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మూడు సార్లు అంటాడు. ఏమని అంటాడంటే, నా సేవకుడైన యోబును, నా సేవకుడైన యోబు అంటాడు. అవునండి, తన సేవకుడిగా దేవుడు యోబును ముద్రించినట్టుగా మనము చూస్తాం కదా. అబ్రహాం విషయంలో కూడా అలానే కదండి. సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోతుంటే అబ్రహాం ఏం చేశాడండి? బూడిద వంటి వాడని అంటాడు. అవును, అక్కడ సొదొమ గొమొర్రాలు ఎవరున్నారు? నీతిమంతుడైన లోతు ఉన్నాడు.
అక్కడ కనుక ప్రభు అది నాశనం చేయొద్దు. యాభై మంది ఉంటే చేస్తావా, నలభై ఐదు ఉంటే చేస్తావా, నలభై మంది ఉంటే చేస్తావా అని చేసుకుంటూ వచ్చి పది మంది వరకు వస్తారు. ప్రభా నేను దుమ్ము ధూళి వంటి వాడిని, బూడిద వంటి వాడిని ప్రభా నేను మాట్లాడుతున్నాను, తెగించి మాట్లాడుతున్నాను అంటాడు. అవునండి, బూడిద తగ్గింపు నాకు గుర్తుగా ఉంది, బూడిద పశ్చాత్తాపము నాకు గుర్తుగా ఉంది. నువ్వు ఏ యొక్క లెంట్ డేస్ నలభై దినాలు ప్రారంభించకముందు ఇలాంటివి మనల్ని మనం పరీక్షించుకొని మన ప్రజలను కాపాడుకోవటానికి, అనేక రక్షణ లేనటువంటి వారు అనేక మందిని రక్షణలోనికి తీసుకొచ్చేదానికోసం ప్రార్థన చేయటానికి, మొరపెట్టుకోవటానికి, రోదన చేయటానికి ఈ దినాలను మనం వాడుకోవాలి. నువ్వు వాడుకోవాలి. నువ్వు ఆ విధంగా సిద్ధపడతావా? ఆ విధంగా సిద్ధపడటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం.